అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మీ జీవిత ప్రయాణంలో ఈ సెప్టెంబర్ 25 నుండి 28వ తారీఖు వరకు జరగబోయే ముఖ్యమైన పరిణామాలను తెలుసుకుందాం. మీ మనస్సు, మీ హృదయం, మీ ఆశలు వీటన్నిటికీ ఈ జాతకం ఒక తోడుగా, మార్గదర్శిగా నిలుస్తుందని నేను నమ్ముతున్నాను. తులారాశి వారంటేనే కరుణ, నిజాయితీ మరియు అంతులేని ప్రేమ. మీరు ఎప్పుడూ ఇతరుల కోసం నిలబడే ఒక బలమైన స్తంభం లాంటి వారు. గత కొన్ని రోజులుగా మీపై పడిన భారం, ఎదురైన ఆటంకాలు మీ మనస్సు నిరాశగా మార్చి ఉండవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో మీలాంటి నిజమైన హృదయం ఉన్నవారు చాలా అరుదు. మీ చుట్టూ ఉన్నవారికి మీరు అందించే ప్రోత్సాహం, మీ మాటల్లోని ఆప్యాయత, మీ కళ్ళల్లోని నిజాయితీ, ఇవి మీ అసలైన సంపద అని చెప్పుకోవచ్చు తులారాశి వారికి. మీలోని ఈ శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీరు ఈ సవాళ్లను ఎదుర్కొని నిలబడగలరు, అంతకంటే గొప్పగా విజయం సాధించగలరు. ఆర్థిక పరిస్థితి. తులారాశి వారికి ఆర్థికంగా ఈ సమయంలో డబ్బు వ్యవహారాలు చాలా సున్నితంగా ఉంటాయి. మీరు సంపాదించే ప్రతి పైసా మీ కష్టం, మీ కలల ఫలితం. అందుకే అనవసరమైన వాటిపై డబ్బును ఖర్చు చేయవద్దు. వాటిని జాగ్రత్తగా దాచుకోండి. భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రణాళికలు, ఈ చిన్న పొదుపులు మీ జీవితాన్ని మరింత సురక్షితంగా, స్వాతంత్ర్యంగా మారుస్తాయి. ఒకరోజు మీరు ఆర్థికంగా నిలబడినప్పుడు గతంలో మీరు తీసుకున్న ఈ జాగ్రత్తలను తలుచుకొని గర్వపడతారు. తులారాశి వారికి కొన్నిసార్లు మనం మంచి ఉద్దేశంతో మాట్లాడినా మన ప్రియమైన వారు మన మాటలను తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ రోజుల్లో మీ కుటుంబంలో ఇలాంటి చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కానీ జ్ఞాపకం ఉంచుకోండి, ప్రేమ అనేది ఒక చిన్న క్షమాపణతో, ఒక సున్నితమైన చిరునవ్వుతో, ఒక ప్రేమపూర్వకమైన ఆలింగనంతో తిరిగి బలంగా మారగలదు. మీ హృదయ శాంతి కోసం మాటల్లో సహనం పాటించండి. మీ ప్రేమను, మీ ఆప్యాయతను మాటల కంటే చేతలతో చూపించండి. తులారాశి వారికి ప్రేమ అనేది ఒక పువ్వు లాంటిది. ఒకసారి అది కనిపిస్తే దాని సువాసన జీవితాంతం ఉంటుంది. మీ హృదయంలో నిజమైన ప్రేమను ఒకసారి ఎవరికైనా ఇస్తే అది వారి మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది. కానీ జాగ్రత్త, మీ మంచితనాన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని వాడుకోవాలని చూసేవారి పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు ప్రేమకు ఎంత విలువ ఇస్తారో అంతే విలువను తిరిగి తీసుకోవడం మీ హక్కు అని తెలుసుకోండి. తులారాశి వారు మీరు ఒక చిన్న పరిహారం చేయండి. రోజు ఉదయం స్వచ్ఛమైన నీటిలో గంధం లేదా కొద్దిగా గరుడపాన కలిపి ప్రార్థన చేయండి. మీ మనసు ప్రశాంతంగా ఉండి మీ ప్రేమ మరింత బలోపేతం అవుతుంది.
ఉద్యోగస్తులకు మీరు మీ పనిలో చూపించే అంకిత భావం, మీ శ్రమకు ప్రతిఫలం తప్పకుండా ఈరోజు మీకు లభిస్తుంది. ఈ రోజుల్లో మీ ప్రాజెక్టులు, పనులు సాఫీగా పూర్తి అవుతాయి. మీలోని శక్తి, ఉత్సాహాన్ని కోల్పోకుండా నిరంతరంగా శ్రమించండి. ఏమాత్రం నిరాశ పడకుండా ప్రతి సవాళ్లను ఒక అవకాశంగా స్వీకరించండి. మీ తోటి ఉద్యోగస్తులతో మంచి సంబంధాలు కొనసాగించండి. మీ నిజాయితీ, కష్టపడే తత్వం మీకు విజయాన్ని చేకూరుస్తాయి. తులారాశి వారికి శరీరం ఆరోగ్యంగా ఉంటే మనస్సు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీ మానసిక శాంతి కోసం ధ్యానం, యోగా మరియు సరైన నిద్ర చాలా అవసరం. చిన్నపాటి తలనొప్పులు, నిద్రలేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ శరీరాన్ని వినండి, దానికి విశ్రాంతి ఇవ్వండి. తులారాశి వారు మీరు ప్రతిరోజు కనీసం 15 నిమిషాలు శ్వాసాభ్యాసం చేయండి. ఇది మీ మనసును, శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. మీ ఆహారంలో ప్రోటీన్లు, విటమిన్ సి ఎక్కువగా చేర్చుకోండి. ఇది ఒత్తిడిని తగ్గించి మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తుంది. మీ మనసు మరింత ప్రశాంతంగా, శక్తివంతంగా మార్చుకోవడానికి ఈ చిన్న చిన్న ఆధ్యాత్మిక మార్గాలను అనుసరించండి. ప్రతిరోజు ఉదయం లేవగానే శ్రీ ఆంజనేయ లేదా మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. ఇంట్లో సాయంకాలం ఒక సువాసన గల దీపం వెలిగించండి. ఇది మీకు మరియు మీ కుటుంబానికి శాంతి, ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది. బుధవారం మరియు శుక్రవారం నాడు చిన్న దాన ధర్మాలు లేదా సేవలు చేయండి. మీ సేవ ఇతరులకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం మీకు తిరిగి వస్తుంది. ప్రతిరోజు దేవుడికి కృతజ్ఞతలతో ప్రార్థన చెయ్యండి. మీలో ఉన్న మంచి విషయాలను గుర్తించి వాటికి కృతజ్ఞతలు చెప్పండి. ముఖ్యమైన గ్రహ ప్రభావాలు ఈ రోజుల్లో చంద్రుడు, బుధుడు మీకు అనుకూలంగా ఉన్నారు. ఇది ఆర్థికంగా, వృత్తిపరంగా మరియు విద్యాపరంగా మంచి ఫలితాలను ఇస్తుంది. శని బృహస్పతి ప్రభావాలు ఆరోగ్యానికి, కుటుంబానికి సంబంధించిన కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. కానీ భయపడకండి, మీరు వాటిని అధిగమించగలరు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం మీ భవిష్యత్తుకు ఒక బలంగా మారుతుంది. డబ్బు విషయంలో క్రమశిక్షణతో ఖర్చు చేయండి. కుటుంబ సభ్యులతో ప్రేమతో, సహనంతో అపార్థాలను తొలగించండి. ప్రేమను, నిజమైన ప్రేమను గుర్తించండి, దానిని కాపాడుకోండి. వృత్తి శ్రద్ధతో, ఉత్సాహంతో పనిచేయండి. మీ మనసు, శరీరానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆధ్యాత్మికం, చిన్న చిన్న మంచి పనులు చేయండి. ప్రశాంతంగా ఉండండి. ఈ చిన్న జాగ్రత్తలు మీ జీవితాన్ని మరింత శాంతియుతంగా, సంతోషంగా మరియు విజయవంతంగా మారుస్తాయి.
మీ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి. తులారాశి వారంటేనే సహనం, న్యాయం మరియు అందరితో కలివిడిగా ఉండే స్వభావం కలవారు. ఈ 4 రోజుల్లో మీలోని ఈ లక్షణాలు మరింత ప్రకాశిస్తాయి. గతంలో ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, వ్యక్తిగత సమస్యలు మిమ్మల్ని కొద్దిగా నిరుత్సాహపరిచి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. చంద్రుడు మరియు బుధుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా, వృత్తిపరంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ ఆలోచనలు, నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. అయితే శని మరియు బృహస్పతి ప్రభావం వల్ల ఆరోగ్యం, కుటుంబ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ మాటలను తప్పకుండా అర్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి. తులారాశి వారు ఈ 4 రోజుల్లో మీరు పాటించవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఇక్కడ ఉన్నాయి. ఆర్థికంగా అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. మీరు కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయికి విలువ ఇవ్వండి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సంబంధాల్లో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. వాటిని ప్రేమతో, సహనంతో పరిష్కరించుకోండి. మీ మాటల వల్ల ఇతరుల మనసును బాధపడకుండా చూసుకోండి. ఆరోగ్యంగా మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా అవసరం. తలనొప్పి, అలసట వంటి చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. తులారాశి వారు మీరు ఈ పరిహారాలు చేయటం వల్ల ఈ 4 రోజులు సాఫీగా, ఆనందంగా సాగాలంటే ఈ పరిహారాలను తప్పకుండా పాటించండి. హనుమాన్ చాలీసా పారాయణం. ప్రతిరోజు ఉదయం శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. దీపం వెలిగించడం. సాయంత్రం ఇంట్లో ఒక గంధపు దీపం లేదా ఏదైనా సువాసన గల దీపం వెలిగించండి. ఇది ఇంట్లో ప్రశాంతతను, సానుకూల శక్తిని నింపుతుంది. బుధవారం మరియు శుక్రవారం నాడు చిన్న దాన ధర్మాలు లేదా సేవలు చేయండి. ఇది మీకు మంచి కర్మలను అందిస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక కొత్త ఆరంభం అవుతుంది. మీరు తీసుకునే ప్రతి జాగ్రత్త, చేసే ప్రతి మంచి పని మీకు మంచి భవిష్యత్తును అందిస్తుంది. చూశారు కదండి, తులారాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. తులారాశి వారికి ఈ జాతకం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.